అంతే, అమ్మలున్నారే పెళ్ళయి కూతురు వెళ్ళిపోయాక ఏం అడిగినా చేయరు, అసలు పట్టించుకోరు. ఈ డ్రెస్ వేసుకొని 1 మంత్ అయింది ఆల్మోస్ట్. కొంచెం వాష్ చేసి ఇవ్వమ్మా, కలర్ పోకుండా స్మెల్ వస్తుందని అడిగాను. ఎండలో ఆరబెట్టుకో అనిద్ది. నా బాధ కాస్ట్లీ డ్రెస్ ఎక్కడ పాడైద్దని.
ముందు నీది ఒకటి పెట్టి చూడరాదే, దాన్ని ఎందుకే?
అంటే నాది ఆగమైపోయినా పర్లేదు కానీ మిన్ని ఆగం కాకూడదా?
అంతే, మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు నేను చేసే ఎక్స్పెరిమెంట్ ఏంటంటే వాటర్లో షాంపూ, ఉప్పు అండ్ కొన్ని కూలింగ్ వాటర్. క్షుద్ర పూజలు చేస్తున్నాను అనుకోకండి. బాధంతా ఏంటంటే యోక్ పార్ట్లో ఉన్న బ్లూ కలర్ కిందకి దిక్కకూడదని చెప్పి డ్రై వాష్ కూడా వెళ్ళొచ్చాను, బట్ కలర్ ఫేడ్ అయిపోయింది అన్నారు. 1 మంత్ నుంచి ఉంచి ఈ రోజు ఎక్స్పెరిమెంట్ చేశాము.
ఒక్క ఏం కాదు చెల్లి, తొయ్ ఏం కాదు చెల్లి.
ఏంటో అమ్మ అని పిలవదు, అక్క అని పిలిచిద్ది. వీడియో తీస్తున్నారా అని అడిగి మరీ ఫోజులు ఇస్తుంది. ఏం చేసింది, వర్క్ అయిందో లేదో నాకు అర్థం కాలేదు. వాటర్లోకి అయితే కలర్ దిగింది, బట్ రెండు కలర్స్ అయితే మిక్స్ కాలేదు. My dear friends, మీకేమైనా గొప్ప గొప్ప ఐడియాలు తెలిస్తే కింద కమెంట్ చేయండి. Do follow, bye.